అందరికీ నమస్తే, welcome to CM today news. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈరోజు ఎడ్యుకేషన్ పాలసీ మీటింగ్లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ అన్న ఏం మాట్లాడుండొచ్చు? ఇప్పుడు రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నాయి. అయినా ఇంటర్నల్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు, అంటే మీడియా ముందు కాదు, కానీ పాలసీ మేకింగ్కి సంబంధించినటువంటి మీటింగ్లో ప్రభుత్వాధికారులతో మాట్లాడిండట. ప్రభుత్వాధికారులతో మాట్లాడుతూ ప్రభుత్వాధికారులు ఇచ్చినటువంటి సజెషన్ తీసుకుంటూ ప్రభుత్వాధికారులకు కొన్ని సజెషన్స్ ఇచ్చిండట. అప్పుడు ప్రభుత్వాధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు రేవంత్ అన్న ఏం సమాధానం చెప్పిండు అనేదే ఇప్పుడు పెద్ద చర్చ. అయితే వీళ్ళు పాలసీ మేకింగ్ చేస్తున్నారు. ఏ అంశం పైన అంటే ఎడ్యుకేషన్ పైన. వాస్తవానికి ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ రేవంత్ అన్నే, మున్సిపల్ మినిస్టర్ ఆయనే, హోంశాఖ ఆయనే, ముఖ్యమంత్రితో పాటు 3 కీలకమైనటువంటి పదవులు రేవంత్ అన్న దగ్గరనే ఉన్నాయి. కాబట్టి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రేవంత్ అన్ననే మొత్తం చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి రేవంత్ అన్న ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యవహారంలో ఆయన పాలసీ మేకింగ్కి సంబంధించినటువంటి భాగంగా కొంతమంది ప్రభుత్వాధికారులు రేవంత్ అన్నని అడిగిరట, పాలసీ మేకింగ్ ఎన్ని ఇయర్స్ వరకు, పాలసీ మేకింగ్ బడ్జెట్ ఎప్పటిదాకా పెట్టాలి అని చెప్పి అడిగినప్పుడు రేవంత్ అన్న చెప్పిండట, మీరు ఏకి పాలసీ మీటింగ్ పెట్టినా, I mean education policy అయినా లేకపోతే ఏదైనా పాలసీలు క్రియేట్ చేస్తే, పాలసీలు మీన్స్ మీరు ఏదైనా అంశం క్రియేట్ చేస్తే మీరు ఏది చేసినా కూడా 3 సంవత్సరాల వరకే చేయండి, అంటే 2028 వరకే చేయండి, 28 దాకానే బడ్జెట్ కూడా పెట్టండి, ఆ తర్వాత ఏమైనా మనకు తెలియదు, మనం మాత్రం 3 ఇయర్స్ వరకు మన అధికారం ఉంది, 3 ఇయర్స్ వరకు పాలసీ పెట్టండి. అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ పాలసీస్ అంటే కొన్ని క్రియేట్ చేస్తారు అన్నమాట. ఎడ్యుకేషన్లో ఒక సెక్టార్ క్రియేట్ చేస్తారు, 1 2 3 అని చెప్పి కొన్ని సెక్టార్స్ కొన్ని పాలసీస్ క్రియేట్ చేస్తారు. ఆ పాలసీస్ మేకింగ్లో భాగంగా రేవంత్ అన్న మీరు ఏ పాలసీ పెట్టినా కూడా 3 సంవత్సరాల వరకే పెట్టండి, బడ్జెట్ కూడా 3 సంవత్సరాల వరకే ఉండాలి అని చెప్పి చెప్పిండట. అంటే మరి రేవంత్ అన్న ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇస్తుండేమో, మేము 3 సంవత్సరాల వరకే అధికారంలో ఉంటాం, 3 సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ అధికారంలోకి రాము, మా పార్టీ మళ్ళీ గెలవదు, నేను కూడా గెలిచే అవకాశం ఉండకపోవచ్చు అని చెప్పి ఇండైరెక్ట్ ఏమన్నా చెప్తున్నాడా? ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఏమన్నా ఇస్తుండా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ దాదాపు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు. బీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఏదైనా పాలసీ మేకింగ్ చేసినా, లేకపోతే ఏదైనా సెక్టార్ క్రియేట్ చేసినా, లేకపోతే ఏదైనా స్కీమ్ పెట్టినా కూడా సర్టెన్ టైం వరకే అని చెప్పి ఏమి ఉండదు, నడుస్తా పోతుంది అంతే. ఇప్పుడు కేసీఆర్ పెట్టినటువంటి కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి స్కీము స్టిల్ now continue అవుతుంది కదా. Revanth Reddy కూడా ఇంకా కళ్యాణ లక్ష్మి చెక్కులే పంచుతున్నాడు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, కాకపోతే ఎక్స్టర్నల్గా తులం బంగారం అని చెప్పి అది ఫెయిల్ అయిపోయింది. కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పంచుతున్నారు నియోజకవర్గాలలో. మరి కేసీఆర్ కేవలం 10 సంవత్సరాల వరకే కళ్యాణ లక్ష్మి అని చెప్పి పాలసీ మేకింగ్లో చెప్పలే కదా. ఆయన తయారు చేసినటువంటి ఏదైతే ఆ స్కీమ్ ఉందో ఆ స్కీమ్లో 10 ఇయర్స్ వరకే అని పెట్టలే కదా. కేసీఆర్ తయారు చేసినటువంటి స్కీమ్ కూడా ఇంకా Revanth Reddy పరిపాలన నడుస్తుంది. Not only ఇది ఒకటి, చాలా స్కీములు ఇట్లా నడుస్తున్నాయి. ఇప్పుడు కేసీఆర్ కిట్టు పెట్టిండు, కేసీఆర్ కిట్టు Revanth Reddy అధికారంలోకి వచ్చుడుతోనే 10 సంవత్సరాలు మేము Revanth Reddy వచ్చినాక కేసీఆర్ కిట్ నడవద్దని చెప్పలే కదా. ఆ పాలసీ మేకింగ్లో భాగంగా నడుస్తూనే ఉంటుంది. కానీ రేవంత్ అన్న మాత్రం మనం ఏది క్రియేట్ చేసినా 2028 వరకే, కేవలం మనము ఈ 3 సంవత్సరాల వరకే ఉండాలి. బడ్జెట్ కూడా అంతవరకే పెట్టండి, అంతకంటే ఎక్కువ మనకు వద్దు, ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం అన్నాడట. అవసరం అంటే మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ పాలసీని మళ్ళీ చేంజ్ చేద్దాం, కానీ అప్పటిదాకానే ఉండాలి. అంటే ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఎందుకు, మళ్ళీ అధికారంలో రాము అని ఏమన్నా ఉందా? రేవంత్ అన్న ఏమో మళ్ళీ 5 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, మళ్ళీ 5 సంవత్సరాలు నేనే అధికారంలోకి వస్తా అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. మరి మళ్ళీ అధికారంలోకి వచ్చేటటువంటి వ్యక్తి ఈ పాలసీ మేకింగ్లో భాగంగా ఈ మాటలు రావు కదా. నేను మళ్ళీ సీఎం అవుతా, మళ్ళీ నేనే ముఖ్యమంత్రి, మళ్ళీ మేమే అధికారం రాబోతున్నాం, 10 years ఈ కుర్చీ నాదే అని చెప్పి రేవంత్ అన్న ఇంటర్వ్యూలలో కూడా చెప్పిండు. మరి నిజంగా అంత ధైర్యం ఉన్నప్పుడు, అంత నమ్మకం ఉన్నప్పుడు, అంత బాధ్యత ఉన్నప్పుడు మరి 3 సంవత్సరాల వరకే పాలసీలు పెట్టండి, 3 సంవత్సరాల వరకే పథకాలు, ఆ తర్వాత కొత్తయి అని చెప్పి ఎందుకు చెప్తున్నాడు? చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంటే ఇండైరెక్ట్ ఇండికేషన్స్, మళ్ళీ మనం అధికారంలోకి రామేమో. ఎందుకంటే రేవంత్ అన్న ఆయన ఇంటెలిజెన్స్ వ్యవస్థను పెట్టి సర్వే చేయించిండు. ప్రభుత్వం పైన ప్రజల ఒపీనియన్ ఏంది, ఎమ్మెల్యేల పైన ప్రజల ఒపీనియన్ ఏంది, ఎంపీల పైన ఒపీనియన్ ఏంది, మంత్రుల పైన ఒపీనియన్ ఏంది, ఎమ్మెల్సీల పైన ఏంది, ముఖ్యమంత్రి పైన ఏంది, నియోజకవర్గ జనం ఏమనుకుంటుర్రు, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మనం గెలుస్తామా ఓడిపోతామా, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో పరిస్థితి ఏంది, లేకపోతే సర్పంచ్ ఎన్నికలలో మనకి ఎన్ని సీట్లు రావచ్చు, మనం గెలిచే అవకాశం ఉందా లేదా, లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలో మనం గెలుస్తామా ఓడిపోతామా, హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మన పరిస్థితి ఏంది అని చెప్పి ఒక సర్వే తీపిచ్చిండు. ఆ సర్వేలో మరి నాకు తెలిసి నెగిటివ్ రావచ్చు, అందుకే ఈ మాటలు మాట్లాడుతుండేమో. నెగిటివ్ అర్థమైపోయిందేమో, జనాలు మమ్మల్ని తిడుతుర్రు, వ్యతిరేకిస్తుర్రు, జనాలు మమ్మల్ని భయంకరంగా విమర్శిస్తుర్రు, కాబట్టి మళ్ళీ గెలిచే పరిస్థితి లేదనేటటువంటి భావనతో మేము మళ్ళీ అధికారంలోకి రాకపోవచ్చు అనే భావన ఏమన్నా రేవంత్ అన్నకు ఉందేమో. అందుకే 3 సంవత్సరాల వరకే, 3 సంవత్సరాల వరకే ఏదున్నా ఎవరన్నా వచ్చి కూడా సార్ మరి ఇబ్బంది అవుతున్నా, ఇంకో 3 సంవత్సరాలు నెడదాం తీ, ఇంకో 3 years నెడదాం అంటుండట, ఇంకో 3 years నెడదాం చిన్నగా, ఇంకో 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది కదా అంటుండట. మరి ఎందుకు ఇట్లా అంటే మళ్ళీ అధికారంలోకి వచ్చే ఒపీనియన్ లేదా, లేకపోతే మళ్ళీ అధికారం రాము అని చెప్పి అర్థమైపోయిందా? ఇప్పుడు రేవంత్ అన్న కంటే ముందు మంత్రి జూపల్లి కృష్ణరావు ఒక మీటింగ్లో చెప్పిండు, అక్కడ ఉన్నటువంటి జనము మాకు పథకాలు మీరు ఇవ్వాలి సార్ అని అడిగినప్పుడు పథకాలు ఇస్తా కానీ ఇస్తా అని గ్యారంటీ ఇవ్వలేను అన్నాడు. పథకాలు ఇస్తా కానీ ఇస్తా అని చెప్పి పక్కా గ్యారంటీ ఇవ్వలేను. ఎందుకు గ్యారంటీ ఇవ్వలేనంటే ఇప్పుడు మీకు గ్యారంటీ ఇస్తా, రేపటి రోజు నేను ఓడిపోతే, ఒకవేళ నేను గెలుస్తానో ఓడిపోతా నాకే తెలియదు, నేను గెలిస్తే మా ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, మా ప్రభుత్వం వస్తే నేను గెలుస్తానో గెలవనో తెలియదు, కాబట్టి నేను పథకాలు గ్యారంటీ ఇస్తా అని చెప్పాను కానీ ప్రయత్నిస్తా అన్నాడు. జూపల్లి చెప్పిన మాట సేమ్ జూపల్లి చెప్పినట్టే రేవంత్ అన్న కూడా చెప్తున్నాడు. 3 years వరకే ఏ పనన్నా చేయండి, 3 years తర్వాత ఏదున్నా.
ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ అన్న పైన భయంకరమైన వ్యతిరేకత ఉంది. ఇటు హైడ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళకి జీతాలు ఇస్తలేరని చెప్పి, అవుట్ సోర్సింగ్ వాళ్ళు, కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు మాకు జీతాలు పడతలేవని, బెనిఫిట్స్ వస్తలేవని, ప్రభుత్వ ఉద్యోగులు టీఏలు, డిఏలు, బెనిఫిట్స్లు, పిఆర్సీలు లేవని వాళ్ళ బాధ. తర్వాత ఎవరు రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు వస్తలేవు, మాకు బెనిఫిట్స్ వస్తలేవు అని వాళ్ళ బాధ. పోలీసులకైతే ఆ వెహికల్స్ పంచర్ అయితే టైర్ మార్పించుకొని కూడా ఇప్పుడు వాళ్ళకి బడ్జెట్ లేదు. పోలీసుల కార్లకి వెనక అద్దాలు పలిగితే అద్దాలు మార్పించుకొని కూడా లేవు. పరదలు వేసుకుంటారు తెలుసా, పరదలు, తట్టు బస్తాలు వేసుకుంటారు, కాటన్ వేసుకుంటారు, కాటన్ అది ఉంటుంది కదా, అట్ట పేపర్లు వేసుకుంటారు. అట్ట పేపర్లు వేసుకొని నడిపించే పరిస్థితి ఉంది ఇప్పుడు. బడ్జెట్ లేదు. అంటే రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, పైసలు లేవంటున్నాడు రేవంత్ అన్న. రేవంత్ అన్న ఎందుకు ఈ విధమైన వ్యాఖ్యలు చేయొచ్చు అంటే ఆ మీటింగ్లలో 3 years వరకే పాలసీ మేకింగ్, 3 years వరకే పథకాలు, 3 years వరకే మనం ఫస్ట్ అయితే చేద్దాం, 3 years వరకు నడిపిద్దాం, 3 years వరకు నెట్టుకోద్దాం, ఆ తర్వాత ఏదున్నా అని ఎందుకు అంటున్నాడు అంటే అన్నకు అర్థమైపోయిందా మనం మళ్ళీ అధికారంలోకి రాము, ఇబ్బంది అవుతుందేమో అని ఏమైనా అనుకుంటున్నాడా, లేదా వచ్చినటువంటి సర్వే ఏమైనా నెగిటివ్ ఉందా? ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర చేసి ఆయన సర్వే ఇచ్చిండు, మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేసిర్రు, ఆమె ఢిల్లీకి సర్వే రిపోర్ట్ పంపించిర్రు, Revanth Reddy కూడా ఇచ్చిర్రు. ఇవన్నీ సర్వే రిపోర్ట్ ఆధారంగా రేవంత్ అన్న 3 years వరకు అయితే నడిపిద్దాం అనుకుంటున్నాడా? ఇక తప్పదు కాబట్టి ప్రభుత్వం నెట్టాల్సిందే కాబట్టి నెడదాం అనుకుంటున్నాడా? అసలు ఏందనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు కొన్ని ఫెయిల్యూర్స్ మనం చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి నుండి 2500 రూపాయలు మహిళలకు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, 200 లీటర్ల కరెంటు, తులం బంగారము, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, మహిళలకు స్కూటీలు, మహిళలకు సైకిలు, కోటీశ్వర్లను చేస్తాం మహిళలను, బతుకమ్మ చీరలు, ఇవన్నిట్లో ఏమొచ్చినాయి మహిళలకు? ఎక్కడెక్కడ రేవంత్ అన్న ఫెయిల్ అయి ఉండొచ్చు. ఇక వృద్ధుల విషయంలో 4000 రూపాయల పెన్షను, తర్వాత నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, 2 లక్షల ఉద్యోగాలు, జాబ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండరు, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు, వాళ్ళకు లోన్లు ఇస్తాం, ఇంటర్నేషనల్ స్కూళ్ళు కట్టిస్తాం, ఇవన్నీ చెప్పారు కదా. మరి ఇవన్నీ ఎటుపోయినాయి? రైతులకు 15,000 రూపాయల రైతు భరోసా, 12,000 రూపాయలు కౌలు రైతులకు, 500 రూపాయల పంట బోనసు, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డు, ఆ 10 లక్షల రూపాయల ఆరోగ్య సంబంధించినటువంటి అంశం, తర్వాత ఉద్యమకారులకు భూమి, ఉద్యమకారులకు ఇల్లులు, ఇవన్నీ ఎటుపోయినాయి మరి? ఇవన్నిట్లో ఏం జరిగింది, ఏం చేసిండు రేవంత్ అని? ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. నాకు తెలిసి భవిష్య ఇవన్నీ కూడా రేవంత్ అన్నకు అర్థమైపోయిందేమో, ఇక మాకు ఇబ్బంది అయ్యేటట్టుంది, ప్రభుత్వం నడిచేటట్టు లేదు, కాబట్టి ఈ 3 years అయితే కంటిన్యూ చేద్దాం, ఈ 3 years వరకు నడపండి. పాలసీ మేకింగ్ కూడా ఎడ్యుకేషన్ విషయంలో పాలసీ అయినా, లేకపోతే హెల్త్ విషయంలో అయినా, మున్సిపల్ విషయంలో, ఏ విషయంలో పాలసీ మేకింగ్ చేసినా, ఏ విషయంలో ఏం చేసినా 3 సంవత్సరాల వరకు చేయండి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నట్టు ఒక వ్యవహారం. బహుశా మళ్ళీ గెలవం, ఓడిపోతామనే సంకేతాలు ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.